Pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం లష్కరే చీఫ్ ఇస్లామిక్ ఉగ్రవాది హఫీజ్ సయీద్ భద్రతను ఒక్కసారిగా పెంచేసింది. ఏకంగా నాలుగు రెట్లు తన భద్రతను పెంచేసింది. వారేవా, పాకిస్తాన్ ప్రభుత్వానికి సప్పట్లు కొట్టాలబ్బా. సిగ్గు ఎగ్గు జంకు బొంకు లేని ప్రభుత్వం. అధికారులకు అంటే మెయిన్ మెయిన్ మంత్రుల ఫ్యామిలీలనేమో దేశం దాటిచ్చేసింది. ఉగ్రవాదులకు ఏం కాకూడదు, దేశ పౌరులు ఏమైపోయినా సంకనాకిపోయినా వీళ్ళకి పర్లేదు. వాళ్ళని కాపాడుకోవడానికి మాత్రం మంచిగా బలగాలను, ఒక ఉగ్రవాదిని కనపడానికి కాపాడడానికి నాలుగు రెట్ల భద్రతా బలాన్ని పెంచేసింది. కానీ మరి ప్రజల విషయం హా? ఇది R Voice చెప్తుంది కాదు, చాలా జాతీయ ఛానల్స్ కూడా చెప్తున్నాయి. లాహోర్లోని అత్యంత రద్దీగా ఉండే నివాస సముదాయాల మధ్య ఇస్లామిక్ ఉగ్రవాది హఫీజ్ ఉంటున్నట్లు కథనాలు కూడా వచ్చాయి జాతీయ ఛానల్స్లో. ఆయనకు రక్షణగా ఆయన ఇంటి చుట్టూ పాక్ ఆర్మీ, ఐఎస్ఐ, లష్కరే ముష్కరులు నిరంతరం పహారా కాస్తున్నారు. అలాగే కాంపౌండ్ చుట్టూ డ్రోన్లతో నిఘా పెట్టినట్లు చెప్తున్నారు. అలాగే హఫీజ్ ఇంటికి నాలుగు వైపులా సుమారు నాలుగు కిలోమీటర్ల మేర అత్యాధునిక సీసీటీవీలు పెట్టినట్లు మీడియా పేర్కొంది. ఇక అలాగే సామాన్య పౌరులెవ్వరిని హఫీజ్ ఇంటి వైపు అనుమతించడం లేదట. కేవలం ఆర్మీకి చెందిన డ్రోన్లను మాత్రమే అనుమతిస్తున్నారు. మిగతా డ్రోన్లను మాత్రం అనుమతించడం లేదు. పహల్గాం ఉగ్రదాడికి పాల్పడింది టీఆర్ఎఫ్ అని తేలింది. అయితే దీని వెనుక ఉన్నది మాత్రం హఫీజ్ సయ్యదేనని భారత నిఘా వర్గాలు ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చేసినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఒక ఉగ్రవాదిని కాపాడాలి అని ఐసిస్ రక్షణిస్తున్న ఆ ఉగ్రవాదికి పాక్ ఆర్మీ కూడా మంచిగా పెట్టి నాలుగు కిలోమీటర్ల మేర బందోబస్తు చేసి ఆయనకు కావాల్సినవన్నీ సమకూరుస్తున్నాడు. సిగ్గులేని దేశం ఇది.